అంటే తన్నుకోవడమే. ఇక ఇగో చూడు, ఇగో చూడు, అమెరికాలో అప్పు చేసి ఇండియాకు పరారైన కొండలరెడ్డి. అప్పిచ్చిన వ్యక్తికి 50 లక్షల, ఇగో 50 లక్షలు ఎగనామం. సీఎం తమ్ముడు కొండలరెడ్డి నిర్వాకం, షూరిటీగా ఇచ్చిన చెక్కులు బౌన్స్. కొండలరెడ్డికి అప్పిచ్చిన వ్యక్తి ఇగో ఈయన పేరు డేవిడ్ అనుకోండి. డేవిడ్ అన్న, ఈయన డేవిడు అమెరికాలోని న్యూ జెర్సీలో ఉంటాడు. ఈయన డేవిడ్. ఎన్నిసార్లు అడిగినా నో రెస్పాన్స్. అరెస్ట్ వారెంట్ ఇచ్చిన న్యూజెర్సీ కోర్టు 2007 నుంచి న్యూజెర్సీ కోర్టులో కేసు. దీంతో అమెరికా నుంచి పరారైన కొండలరెడ్డి సంచలన ఆరోపణలు చేసిన డేవిడ్ అనే వ్యక్తి అమెరికా వస్తే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, అందుకే రావడం లేదని కామెంట్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అందుకే ఆస్ట్రేలియా పర్యటన పోయిండా అనేది ఒక డౌట్. డేవిడ్ దగ్గర ఏం చేసిండంటే, ఫస్ట్ ఈ డేవిడ్ అనే పర్సన్ ఏం చేసిండంటే, వీళ్ళ సుట్టపోల్లో బంధువులో ఉంటారు వీళ్ళు, దానితో వాళ్ళ బంధువు ఒకతని కొండలరెడ్డి ఇద్దరు కలిసి ఏదో వ్యాపారం మొదలు పెడతారు. అది లాస్ అవడంతో మళ్ళీ కొండలరెడ్డి డేవిడ్ దగ్గరికి వస్తాడు. డేవిడ్ దగ్గరికి వచ్చి నాకు ఎంతో కొంత మీరు సాయం చేస్తే నేను ఖచ్చితంగా కూడా వ్యాపారం పెట్టుకుంటా అని ఈ డేవిడ్ని అడుగుతాడు. డేవిడ్ అడిగితే మన డేవిడ్ ఎలాంటి వాడు అంటే పాపం ఇక కేసీఆర్ అంటాడు, ఇక ఆపద వచ్చిందంటే 4 రూపాయి అన్న కాడ 2 రూపాయలు ఇచ్చే రకం అనుకోరాదు. ఇక ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఏమైపోయింది, ఎగనామం పెట్టిండు, కథం జంప్. ఇక ఎంత ఇచ్చిండు అనుకుంటాను, దాదాపుగా $58,500, అంటే ఒక సుమారు 50 లక్షల వరకు ఉంటాయి, 40-50 లక్షల వరకు ఉంటుంది ఇచ్చిండు. ఇక ఆయన ఏం చేసిండంటే, ఇది 2007 సెప్టెంబర్ 7న కేసు నమోదైంది. కేసు నమోదైపోయిన తర్వాత పూర్తి స్థాయిలో అప్పటి నుండి వారెంట్ ఉన్నది. ఇక అప్పటి నుండి పరారులో ఉన్నాడు సారు. అందుకే మొన్న అన్న అమెరికా పోతే సారు ఆస్ట్రేలియా పర్యటన. ఇక ఆస్ట్రేలియా పర్యటన ఎంత దిగ్విజయంగా కొనసాగుతుంది, అసలు ఆస్ట్రేలియా పర్యటనలో ఏం జరుగుతుంది? మా మిత్రుడు ఒక ఆయన వెనకనే ఉన్నాడు, చుట్టుముట్టు మీరు ఆ ఫోటోలలో కనబడతాడు, మనకు అప్డేట్ వస్తుంది, ఇంకొక 4 రోజులు ఆగన్నాడు. అసలు అమెరికాల కొండలరెడ్డి ఏం చేసిండు, A to Z చిత్రం మొత్తం ఒక సినిమా ఎపిసోడ్ మీకు చూపెడతా. అంటే ఒకసారి చూడుర్రి, మనం ఏంది అంటే ఇక్కడ ఇదే ఇంత దారుణంగా ఉన్నది కదా పరిస్థితి, పైసలు కూడా ఎగనామం పెట్టచ్చు కదా, ఇంత ఘోరంగా జరుగుతూ ఉన్నది అంటే ఇక తెలంగాణ పబ్లిక్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ పాలన కాదు మాది, మాది స్వచ్ఛమైన పాలన. ఓ కొడుకా, కాంగ్రెస్ వాళ్ళు పొద్దుగా లేచి వాళ్ళ ముచ్చట్లు మొదలు పెడతా అంటే ఏ కేసీఆర్ కుటుంబ పాలన, కేసీఆర్, హరీష్ రావు, కవిత, ఓ ఇక నానా రకాల యాగి ఎట్లున్నది అనుకుంటారు వీళ్ళది, వీళ్ళ యాగి మామూలుగా లేదనుకో.